జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, మీ పక్కింట్లో పాముల పుట్టలో విషనాగులు చేరుతున్నాయని మీకు సమాచారం వస్తే మీరేం చేస్తారు? వెంటనే పక్కింటి వాళ్ళతో మాట్లాడతారు. మీ ఇంట్లో ఆ విధంగా పాములకు అవకాశం ఇవ్వకండి, జాగ్రత్త. వాళ్ళు వినకుండా నిర్లక్ష్యంగా ఉంటే తర్వాత ఏం చేస్తారు? మీరే అవసరమైతే దానికి పరిష్కారం చూస్తారు. అదేవిధంగా ఈరోజు మన పక్క దేశమైన బంగ్లాదేశ్లో విషనాగులు బుసలు కొడుతున్నాయి. అవి ఇస్లామిక్ మత ఛాందస విషనాగులు. ముఖ్యంగా అక్కడ ఉన్న 1 కోటి మంది హిందువులను లక్ష్యంగా చేసుకొని 15 కోట్ల ముస్లిం జనాభాలో ఉన్న విషనాగులు, ముస్లిం మత ఛాందస శక్తులు హిందువుల అంతమే లక్ష్యంగా బయలుదేరి బుసలు కొడుతూ హిందువులపై దాడులు చేస్తున్నాయి. వాళ్ళకి కరోనాలో అన్నం పెట్టి బ్రతికించిన ఇస్కాన్ను వాళ్ళు ఈరోజు నిషేధం విధించాలనే ప్రయత్నం, ఇస్కాన్ ధర్మగురు బ్రహ్మచారిని అరెస్ట్ చేసి అతన్ని దేశద్రోహ సెక్షన్ల కింద మరణశిక్ష విధించే ప్రయత్నాలు ఈరోజు బంగ్లాదేశ్ చేస్తున్నది. దీని అంతటిని కూడా భారత్ తీవ్రంగా ఖండిస్తున్నాం లాంటి స్టేట్మెంట్లతో సరిపుచ్చుకోకుండా, గతంలో చరిత్రలో నెహ్రూ గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటుంటాం. నెహ్రూ కాశ్మీర్ విషయంలో అలా చేస్తే బాగుండేది, టిబెట్ విషయంలో ఇలా చేస్తే బాగుండేది. ఈ విధంగా మనం గత చరిత్రలో జరిగిన తప్పుల గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నట్లు భవిష్యత్ తరాలు కూడా 2024లో అప్పటి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ఉంటే బాగుండేది అని అనే అవకాశం రాకుండా వెంటనే భారత ప్రభుత్వం బంగ్లాదేశ్పై సైనిక చర్య చేపట్టాలి. సైనిక చర్య చేపట్టడమే దీనికి పరిష్కారం. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా మనకు మరొక పాకిస్తాన్లా తయారయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ముస్లిం మత ఛాందసవాదం అక్కడ రోజు రోజుకు పెరుగుతుందే తప్ప తగ్గే మాట లేదు. కాబట్టి మన దేశ భవిష్యత్ సంక్షేమం దృష్ట్యా భారతీయుల మేలు కోసం ఇప్పుడు భారత ప్రభుత్వం వెంటనే బంగ్లాదేశ్పై సైనిక చర్య చేపట్టి మనకు భౌగోళికంగా సైనిక పరంగా చాలా కీలకమైన చికెన్ నెక్ ప్రాంతం అంటే ఒక 20 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్న ఒక కీలకమైన సరిహద్దు ప్రాంతం ఉంటుంది మనకు. దాని వెడల్పును మనం పెంచుకునే అవకాశం ఇప్పుడు మనకు కలుగుతుంది. దీని కారణంగా అయినా మనం ఒక సైనిక చర్య ద్వారా మన సరిహద్దును కూడా బలోపేతం చేసుకోవచ్చు. చికెన్ నెక్ ప్రాంతాన్ని మనం పెంచుకొని కొంత భూభాగాన్ని, బంగ్లాదేశ్ భూభాగాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ హిందువులకు అక్కడ ప్రత్యేక ప్రదేశాన్ని ఏర్పాటు చేయడం ద్వారా, లేదంటే భారత్లో విలీనం చేసుకోవడమా, ఏదో ఒక చర్య తీసుకోవాలి. ఇది ఒక మంచి అవకాశం భారత ప్రభుత్వానికి. కాబట్టి వెంటనే భారత ప్రభుత్వం బంగ్లాదేశ్పై సైనిక చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.